చాలా వరకు పిల్లలు ఇలా క్రాస్ బెల్ట్ లేని ఇలా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఎక్కువ ఇష్టపడుతున్నారండి. కానీ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇలాంటి బ్లౌజ్ సెట్ కాదండి. బ్లౌజులు చాలా వరకు కూర్చోవండి. అదే మనకు క్రాస్ బెల్ట్ ఉన్న బ్లౌజ్ అయితే నీట్గా బ్లౌజ్ అనేది కూర్చుంటుంది. Hi friends, welcome back to our channel. 10 సంవత్సరాల ముందైతే మామూలు బ్లౌజ్ క్రాస్ బెల్ట్ ఉండే బ్లౌజ్ ఇచ్చి మనకి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కుట్టమని అడిగేవారు. కానీ ఇప్పుడైతే నాకు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఇచ్చి నాకు క్రాస్ బెల్ట్ ఉండే బ్లౌజ్ కావాలి అని అడిగారు. దానికి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఇచ్చారు. దీన్ని మనము ఎలా క్రాస్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలో చూద్దాము. మొత్తం మనము బ్యాక్ పార్ట్ అంతా సమానంగా దీనికి ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్స్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఓన్లీ ఫ్రంట్ పార్ట్ ఒకటే మనకు మారుతుందండి. ఈ ఫ్రంట్ పార్ట్కి ప్రిన్సెస్ కట్కి అయితే మనము స్ట్రైట్ కట్టే వేసుకుంటాము. కానీ ఇప్పుడు మనం కట్ చేసే బ్లౌజు క్రాస్ కటింగ్ కూడా కట్ చేయాలి. ఇక్కడ క్రాస్ బెల్ట్ వస్తుంది. కొత్తగా నేర్చుకునే వారికి ఈ క్రాస్ బెల్ట్ అనేది ఎంత వేయాలనేది కన్ఫ్యూజ్ అవుతారండి. దానికనే నేను ఎలా వేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుందో చూపిస్తాను. చూడండి, బ్యాక్ పార్ట్ కరెక్ట్గా కట్ చేసేసాను. అలాగే హ్యాండ్స్ కూడా కట్ చేసేసాను. రెండు సపరేట్గా పెట్టేసుకొని ఇప్పుడు మనము ఫ్రంట్ సైడు ఎలా వేసుకోవాలో చూద్దాము. బ్యాక్ పార్ట్ ఎత్తి ఇలా వేసుకోవాలి. స్ట్రైట్ అయితే మనం ఇలా వేసుకుంటాము, కానీ మనం ఇప్పుడు క్రాస్ కటింగ్ అనేది కట్ చేయాలి. దీన్ని ఇలా క్రాస్గా మనం మామూలుగా కటింగ్ ఎలా చేసుకుంటామో అలాగేనండి. కానీ క్రాస్ బెల్ట్ అనేది ఎంత పెట్టి కట్ చేస్తే మనకు కరెక్ట్గా సరిపోతుందో చూద్దాము. మొత్తం మనకు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో దాని ప్రకారం ఇలా డ్రా చేసుకోవాలి. చెస్ట్ ఎక్కువ ఉండేటప్పుడు మనం ఎంత కట్ చేసుకోవాలి, తక్కువ ఉన్న వాళ్ళకి ఎంత కట్ చేసుకోవాలో చూద్దామండి. పొడవు అనేది ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా వస్తుందా లేదా పొడవు ఫస్ట్ చూసుకోవాలండి. లేకుంటే మనకు కింద తక్కువ వస్తుంది, మళ్ళీ జాయింట్ వేసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్కి 1.5 ఇంచి ఇలా డ్రా చేసేసుకొని దాన్ని ఇలా మర్చేసి, ఇప్పుడు నేను చూపించేది కొంచెం ఎక్స్ట్రా చెస్ట్ ఉన్న వాళ్ళకండి.
ఈ సైడ్ ఏమో ఫస్ట్ మనం 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టి ఇలా డ్రా చేసుకొని ఇది ఇక్కడి నుంచి 3 ఇంచులు పెట్టి 1.5 ఇంచు మడత పెట్టాం కదా, అక్కడికి కరెక్ట్గా పెట్టుకోవాలి. ఆ లాస్ట్ కూడా 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టి ఇలా డ్రా చేసుకోవాలి. మధ్యలో మాత్రం కరెక్ట్గా పెట్టుకుంటాము. ఈ లాస్ట్ ఆ లాస్ట్ ఏమో మనము 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకోవాలి. చూడండి, ఇదైతే మనకు చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇలా కొంచెం ఎక్కువ పెట్టి కట్ చేసుకుంటాము. అదే మనకు చెస్ట్ కొంచెం కొంతమందికి తక్కువ ఉంటుందండి. అలాంటి వాళ్ళు ఒక 2 ఇంచులు అనేది ఇప్పుడు 1.5 ఇంచు మనం మడిచాం కదా, దాన్ని 2 ఇంచులుగా మడిచి ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని అక్కడికి ఇలా మడత పెట్టేసి ఇప్పుడు మళ్ళీ మామూలేనండి, ఇక్కడ వరకు సమానంగా ఇక్కడ డ్రా చేసుకోవాలి. అలాగే సైడు ఇక్కడ 1 ఇంచి, ఈ లాస్ట్ 1 ఇంచి పెట్టేసి ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని మొత్తము ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్కి నెక్ ఏమో కరెక్ట్గా మనము ఆ బ్లౌజ్కి ఎలా పెట్టుకున్నామో అలాగే పెట్టేసుకోవచ్చు. మొత్తం అంతేనండి, క్రాస్ బెల్ట్ ఒక్కటి మనకు మారుతుంది. ఇంకా చెస్ట్ ఎక్కువ ఉందనుకోండి, అలాంటప్పుడు ఇంకా కొంచెం కిందకి పెట్టేసుకొని క్రాస్ బెల్ట్ అనేది మనకు మారుతుందండి. ఇది చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కింద మనకు అదే మార్కింగ్లో ఇది కొంచెం మనకు చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం కిందికి పెట్టేసుకొని ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవడం అనండి. ఇలా మనం డ్రా చేసుకున్నామంటే ఎలాంటి బ్లౌజ్ ఇచ్చినా, అంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఇచ్చినా మామూలు బ్లౌజ్ ఇచ్చినా ఎలాంటి బ్లౌజ్ అయినా మనం ఇలా కట్ చేసుకున్నామంటే ఈజీగా సరిపోతుంది. ఒకసారి మనం మళ్ళీ చెక్ చేసుకోవాలండి, షోల్డర్ దగ్గర నుంచి క్రాస్ బెల్ట్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి 13 ఇంచులు, ఎక్కువ ఉన్న వాళ్ళకి 14 ఇంచులు ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువ ఉందనుకోండి, అలాంటప్పుడు ఇంకా కొంచెము 14.5 ఇంచులైనా పెట్టేసుకొని తర్వాత మనము క్రాస్ బెల్ట్ అనేది తక్కువ వస్తుందండి, చిన్న క్రాస్ బెల్ట్ వేసుకుంటే సరిపోతుంది. లేదు మనకి ఇప్పుడు 13 ఇంచులు పెట్టుకున్నాం కదా, అలా పెట్టుకున్నప్పుడు మనకి క్రాస్ బెల్ట్ అనేది కొంచెం పెద్దది వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ సైడ్ మనము ఇలా క్రాస్ అనేది తీద్దాము. ఎలా డ్రా చేసుకున్నామో అలా కట్ చేసుకోవాలి.
చూడండి, ఇలా మనం కట్ చేసుకున్నామంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వారికైనా నీట్గా బ్లౌజ్ అనేది సరిపోతుందండి. అదే మనకు ప్రిన్సెస్ కట్ అనుకోండి, బ్లౌజ్ అనేది సరిగా సెట్ కాదు. మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది వేసేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకొని ఇలా ఎగస్ట్రా వచ్చిందంతా మనం కట్ చేసేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ సైడ్ క్రాస్ కూడా మనకు తగ్గింది. దానికని మనం మళ్ళీ ఇలా చూసుకొని కట్ చేసేసుకోవాలి. కటింగ్ చేసేటప్పుడే మనం కరెక్ట్గా కట్ చేసుకున్నామంటే బ్లౌజ్ అనేది నీట్గా వస్తుందండి. చూడండి, క్రాస్ బెల్ట్ అనేది పైదానికి కొంచెం పెద్దది వస్తుంది, కిందికి కట్ చేసామంటే చిన్న క్రాస్ బెల్ట్ వస్తుంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇలా ఇక్కడ కూడా మనకు ఎక్స్ట్రా వచ్చేదంతా నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలి.
చాలామంది తెలియక ఒకరిని చూసి ఒకరు ఇలా ప్రిన్సెస్ కట్ అనేది కుట్టించుకుంటున్నారండి. అది చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకి ఒకసారి వేసుకుంటే కొద్దిగా లావైనా కూడా బ్లౌజ్ అనేది వేస్ట్ అయిపోతుంది. ఇలా మనం క్రాస్ బెల్ట్ ఉండే బ్లౌజులు కుట్టించుకున్నాం అనుకోండి, సైడ్ ఒక్కటి మనం తీసినా కూడా మనకి ఎక్కడా తేడా రాకుండా బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. ఇది ఒకరిని చూసి ఒకరండి అంటే వాళ్ళు కుట్టించుకున్నారు బాగుంది మనము కుట్టించుకుందాం అనుకుంటూ ఉంటారు. కానీ మీ బాడీ షేప్ని బట్టి మీరు బ్లౌజ్ అనేది కుట్టించుకోండి. నా దగ్గర కూడా చాలామంది బ్లౌజులు ఇలా ప్రిన్సెస్ కట్టే కుట్టించుకుంటారండి. కానీ మళ్ళీ వచ్చి అక్క అది పైకి లాగేస్తుంది బ్లౌజ్ అనేది అని అడుగుతూ ఉంటారు. ఎందుకంటే క్రాస్ బెల్ట్ ఉండదు కాబట్టి కిందికి పెడితే కిందికి వచ్చేస్తుంది, పైకి పెడితే పైకి లాగేస్తుంది. దాన్ని బట్టి మనము కుట్టించుకోవాలండి. మన బాడీని బట్టే మనం కుట్టించుకోవాలి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.